రామాయణం మొత్తం చదవలేం కాబట్టి రోజు ఈ సంక్షిప్త రామాయణం చదువుకోండి. మన నోటికి మంచిది, మనసుకి మంచిది, ఆత్మకి. చేతికి వేసేసుకోండి. ఓకే, ఈ లోపల నేను శ్లోకాలు చదువుతాను, మీరు వేసుకోండి. ఓ శ్రీమద్వాల్మీకి రామాయణ బాలకాండ ప్రథమ సర్గ సంక్షిప్త రామాయణము. ఓం తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవం కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః. దీని అర్థం మీరు ఒక్కొక్కరు సార్ మీరు okay sir sir will meet sir, please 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 sir.
నేను బయలుదేరుతున్నాను sir. ఒక్క నిమిషం, I'll just take your blessing.
Srikrishna కృపా Srikrishna sir sir yeah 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 మళ్ళీ ప్లీజ్ సార్, మళ్ళీ మళ్ళీ కాల్ జాగ్రత్త, సంతోషంగా sir sir
ఉంటుంది. మీ number store చేశాను నేను. ఆ బిజినెస్ గా మీకు వాట్సాప్ లో పంపిస్తాను. మళ్ళీ కలుద్దాం సార్ వైజాగ్ ఎప్పుడైనా. Thank you brother, nice meeting you. చలో ఉంటాను sir, bye.
Sir ప్రశాంతం నెమ్మదిగా అలాగే కాల్ మీ బాయ్.
Thank you, thank you sir. Thanks, good night sir.
జాగ్రత్త సార్, జాగ్రత్త. ఇది బృందావనం చూడండి, మీకు అదృష్టం చూడండి, మీకు బృందావనానివి ఆ చేతి వచ్చింది, జగన్నాథ స్వామి స్టిక్ వచ్చింది, హనుమంతుడి బూర్లు వస్తాయి ఇప్పుడు కాసేపట్లో, వెంకటేశ్వర స్వామిది మేలుకోటది వస్త్ర స్పర్శనమైంది, బాంబే రాధా రాస్బిహారి.
ఇట్లా పెట్టాలా? ఇట్లా పెట్టాలా? ఇట్లా పెట్టాలండి.
అందుకే ఎవరో చెప్పారు, గురూజీ ఇది బ్యాగు కాదు అక్షయపాత్ర. ఇవన్నీ ఒకచోటే మనకి లభ్యమైనవి కదా, మనం అడిగితే వచ్చినాయి కాదుగా. దీన్ని ఏమంటారు? అదృష్టము అంటారు. అదృష్టం అంటే దృష్టం అంటే కనబడున్నది, అదృష్టం అంటే కనబడంది. మీరేమైనా వాళ్ళు రాసుకున్నారా, అనుకున్నారా నేను వస్తాను ఇవి ఇస్తా? లేదు కదా. భగవంతుడి యొక్క కృప అంతే. మనం అడిగితే వస్తాయా నాన్న? It's going on.
ఇది కొంచెం మీరు స్పీడ్.
ఓకే, మీరు ఈ మీనింగ్స్ చదివేయండి శ్లోకాలు, నేను మళ్ళీ చదువుకుంటాను. ఒక్కొక్కరు రెండు రెండు మీనింగ్స్ చదివేయండి, మీనింగ్స్ ఓన్లీ మీనింగ్స్ చదివేయండి. తర్వాత ఇంకా చాలా నాకు చాలా ఇష్టమైన పని సార్ చదవడం, చాలా ఇష్టం. మళ్ళీ మళ్ళీ కుదిరి చదవడం, కింద దిగానో చంపేస్తారు.
తపశ్శీలుడను వేదాద్య నిరుతుడు
సార్ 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 మర్డర్ అయినా పర్లేదు చదవండి.
వాక్చతురములతో అగ్రసూరుడు మునిశేఖరుడును అయిన నారదుని గొప్ప తపస్వి అయిన వాల్మీకి మహర్షి జ్ఞానశతంతో ఇట్లు ప్రశ్నించెను.
ఆ కింద మీనింగ్ కూడా, రెండో మీనింగ్ కూడా.
ఓ మహర్షి, సకల సద్గుణ సంపన్నుడను
నారదుణ్ణి వాల్మీకి మునిపొంగవ ఆయన అడుగుతున్నాడు, మునుల్లో పురుషుడైన వాడు, ఒక పవర్ఫుల్ వ్యక్తి అయినటువంటి ఆయన అడుగుతున్నారు. ఇప్పుడు
ఓ మహర్షి, సకల సద్గుణ సంపన్నుడను, ఎట్టి విపత్కర పరిస్థితులను తొణకని వాడను, సామాన్య విశేష ధర్మములను ఎరగని వాడను, శరణాగత వత్సలుడను, ఎట్టి క్లిష్ట పరిస్థితుల ఎందును ఆడి తప్పు విడనాడను, నిశ్చలమైన సంకల్పము గల వాడును అగు పురుషుడు ఇప్పుడు ఈ భూమండలమున ఎవడు
ఏమండి ఈ లక్షణాలు ఉన్నోడు ఎవరన్నా ఉన్నారా అని వాల్మీకి నారదుడిని అడిగారు.
అడిగాడు.
సార్ 3, 4 మీరు మీనింగ్లు చదవండి చాలు.
సదాచార సంపన్నుడును, సకల ప్రాణులకు హితము గూర్చువాడును, సకల శాస్త్ర కుశలుడును, సర్వకార్య ధురంధరుడును, తన దర్శనముచే ఎల్లరకు సంతోషమును గూర్చువాడును అయిన మహాపురుషుడెవరు?
4 కూడా.
ధైర్యశాలియు, క్రోధమును జయించిన వాడును, శోభలతో విలసిల్లువాడును, ఎవరిపైనను అసూయ లేనివాడును, రణరంగమున కుపితుడైనచో దేవాసురుల సైతము భయకంపితులను చేయువాడును అగు ఆ మహాపురుషుడు ఎవరు?
5, 6 అయిపోయిందా? నెక్స్ట్ పేజ్ అదేనా? నెక్స్ట్ 5, 6 ఎక్కడన్నా? ఓన్లీ మీనింగ్ సార్
ఈ విషయములను గూర్చి తెలిసి కొనుటకు నేను మిక్కిలి కుతూహలపడుతున్నా. ఓ మహర్షి, మీరు సర్వజ్ఞులు. ఇంటి మహాపురుషుని
గురించి.
గురించి తెలుపుగలరు. సద్గురు, మీరు మీ స్వృత్య సైతత్ త్రిలోకజ్ఞ వాల్మీకి
మీరు శ్లోకం చదివేస్తున్నారు, వద్దు. మీనింగ్ ఓన్లీ మీనింగ్. కింద మీనింగ్ ఉందా? అచ్చా, ఇదే మీనింగ్ మధ్యలో త్రిలోకజ్ఞుడైన
త్రిలోకజ్ఞుడైన వాల్మీకి పలుకులను ఆలకించి ఎంతయు సంతోషించెను. పిమ్మట అతడు, ఓ మహర్షి, సరే వినుము అని వాల్మీకితో ఇట్లు వెను.
ఇట్లు ఇట్లు నుడివెను అంతే కదా <laughs> సార్. అదే నుడివెను అంటే చెప్పాను అని అర్థం. రండి, ఇది రాముడి యొక్క గుణగణాలని ఆయన పేరే చెప్పకుండా ఈ క్వాలిటీస్ ఎవరికి ఉన్నాయి అని అడిగారు. ఇప్పుడు వస్తాయి.
ఓ ముని, నీవు ప్రస్తుతించిన బహువిధమైన ఆ ఉదాత్త గుణములు ఒక్కరియందే కుదురుకుని ఉండుట సాధారణంగా దుర్లభం. ఇన్ని కలిపి ఒకరిలో ఉండటం కష్టం. ఆయనను స్మృతికి తెచ్చుకుని అట్టి గుణములు గల ఉత్తమ పురుషుని గూర్చి తెలిపెదను వినుము.
గుర్తెచ్చుకో.
ఇప్పుడు ఆలోచించి నేను గుర్తు తెచ్చుకుంటాను, చెప్తాను అని చెప్పాడు. ఇక్ష్వాకు వంశ ప్రభవో రామో నామ జనైశ్రుత నీతాత్మా మహావీర్యో దుతిమాన్ ధృతిమాన్ వశీ బుద్ధిమాన్ నీతిమాన్ వాగ్మి శ్రీమాన్ శత్రు నిబర్హణ విపులాంసో మహాబాహు కంబుగ్రీవో మహాహను మహోరస్కో మహేశ్వాసో గూఢజత్తు అరిందమః ఆజానుబాహు సుశిరా సులలాటా సువిక్రమ. ఇక్ష్వాకు వంశం మిక్కిలి వాసిగాంచినది. లోకోత్తర పురుషుడైన శ్రీరాముడు అందవతరించి ఎంతయో జగత్ప్రసిద్ధుడాయను. అతడు మనోనిగ్రహము గలవాడు, గొప్ప పరాక్రమవంతుడు, మహా తేజస్వి, ధైర్యశాలి, జితేంద్రియుడు, ప్రతిభామూర్తి, నీతిశాస్త్ర కుశలుడు, చిరునవ్వుతో మితముగా మాట్లాడుతూ నేర్పరి, షడ్గుణ ఐశ్వర్య సంపన్నుడు, శత్రువులను సంహరించువాడు, ఎత్తైన భుజములు గలవాడు, బలిష్టమైన బాహుములు గలవాడు, శంఖం వలె నునుపైన కంఠము గలవాడు, ఉదాత్తమైన హనువులు అనగా చెక్కిలి పైభాగములు కలవాడు, విశాలమైన వక్షస్థలము కలవాడు, బలమైన ధనుస్సు గలవాడు, పుష్టిగా గూఢంగానున్న సంధి ఎముకలు గలవాడు, అంతఃశత్రువులను అదుపు చేయగలవాడు, ఆజానుబాహువు, అందమైన గుండ్రని శిరస్సు గలవాడు, అర్ధచంద్రాకారంలో ఎత్తైన నొసలు గలవాడు, గజాదులకు వలె గంభీరమైన నడక గలవాడు. ఇన్ని క్వాలిటీస్ ఒక్కరిలో ఉన్నాయి. అది రాముడు.
ఆయనే రాముడు.
శ్రీరామ్.
అందుకేగా పాటలో కూడా చెప్తారుగా, రాముడు లోకాభిరాముడు. కాబట్టి అటువంటి రాముడు పుట్టిన నేలలో మనం పుట్టాం.
మనం పుట్టాం.
గొప్ప గొప్ప వాళ్ళ త్యాగాల ఫలితంగా మనం ఉన్నప్పుడు ఆ రాముడి ఆలయం అయ్యి నిన్నగా మొన్న చూసి వచ్చాం అయోధ్య వెళ్ళి.
అది
అది మరి మరి మన ఇండియా కళ కదా సార్ అది. మన ఇండియా కళ అది.
వాస్తవానికి ఇండియా అది వరల్డ్ వైడ్గా అది.
అదే అంటున్నాను.
సార్ రాత అంటారే
అది ఆయనకి దక్కాలి అది.
చూడండి, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను సార్. ఒకళ్ళ ఇంట్లో ఉన్నారు, వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను సార్ రాముల వారి ప్రసాదం అనుకుని కూడా ఈ పరుగులు పెట్టించారు. టైం అయిపోయింది, వాళ్ళు ఫోన్ చేసేసారు. I'm unable to give. ఇప్పుడు గుర్తొస్తుంది సార్, ఇలా కొంచెం గాలి ఆడడం వలన మీకు ఇస్తాను సార్ రాముల వారి ప్రసాదం, వాళ్ళకి ఇవ్వలేదు సార్. ఇప్పుడు మీకు ఇచ్చినవి ఏవి వాళ్ళకి ఇవ్వలే. అంతా పరుగు పరుగు Guruji, speed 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 speed. బట్టలు కూడా తడిసిన బట్టలు అలాగే పెట్టుకున్నాను, మళ్ళీ వాసన వస్తాయి, ఏం చేయలేరు. మీకు ఎన్ని రకాల ప్రసాదాలు? తిరుమల వస్త్రప్రసాదం, మేలుకోట వస్త్రప్రసాదం, జగన్నాథ స్వామి
అందింది.
మళ్ళీ ఆఘ్రాణ ప్రసాదం. మీకు ఇంకోటి కూడా ఇస్తా బృందావనం, అది ఎందుకు మిస్ అవ్వాలి. ఇంక 2 బృందావనాలు చూడండి. అలా ఆయన కూడా మిస్ అయిపోయారు ఇద్దాం అనుకున్నప్పుడు. చూడండి, మీకు బృందావనం తాడు, బృందావనం ఇది స్మెల్, బృందావనం రజధూళి. అంటే ఎవరికైనా ప్రాప్తం ఉండాలి. వాళ్ళ ఇంట్లో ఉన్నాను, ఇద్దామనుకున్నా రాముల వారిది ఇవ్వలేకపోయాను, ఏం చేయను మరి. ఇప్పుడు నేను ఇచ్చిన అన్నిటికంటే విశేష ప్రసాదం ఇదే. దీని పేరు వ్రజధూళి. వ్రజధూళి, కృష్ణుడి యొక్క పాదధూళి. మనిషి మరణించే లోపల 4 గొంతు దాటాలి అని శాస్త్రం. ఏమిటి ఆ 4 అంటే?
ఏదండి? కొంచెం అడిచండి బాబు, కొంచెం అడిచండి.
తలుపు వేసేయండి, ఇది కాదు, ఇదేనా సార్? హెచ్చా? రండి
తెచ్చి ఇది పైన
రండి రండి.
నేను అదే పేపర్ తీద్దామని చూస్తున్నా.
మీరు పేపర్ తీసుకోండి పర్లేదు. అక్కడ వందల మంది వచ్చారు, వాళ్ళకి ఇవ్వచ్చు. గాలి ఆడిన వాళ్ళ. ఇది వ్రజధూళి, కృష్ణుడి పాదధూళి. మళ్ళీ వేసుకోండి సార్, కంగారు లేదు. లేదా పేపర్ నేను వెతికిస్తాను, కంగారు పడకండి. కవర్ ఉంది, don't worry. నన్ను ఒక్కసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నన్ను కూర్చోండి, రండి రండి సార్. వారికి ప్లేస్ ఇవ్వండి.
జరిగించండి.
ఏమండి ఇందులో యాక్చువల్ నలుగురికే కదా మనం, అంటే డే టైం కాబట్టా
నలుగురికి మా వాడు ఎక్స్ట్రా. లేదు, మా వాడు ఎక్స్ట్రా.
నేను వేరండి, ఎక్స్ట్రా.
అంతేనా?
మిమ్మల్ని
అయినా కూడా మనం ఇప్పుడు
చాలాసార్లు సోషల్ మీడియాలో చూసాను సార్.
ఎందుకు చూడరు? ఇలా నోరేసి పడిపోతాను కాదు సార్, ఇలా నోరేసి పడిపోతే చూడరా? వీళ్ళందరూ అలా చూసే అదే మాదంతా బ్యాచ్ అనుకుంటున్నారా? మీలాగే మేమును అంతే. నాన్న వద్దు, పేపర్ ఇస్తాను, తలుపేసాను సార్ గోల. నేను
హలో,
సార్ మీరు ఎవరు జరగని సత్యాన్ని గారు.
లేదు సార్, నేను దిగిపోతాను సార్.
ఇప్పుడే ట్రైన్ ఎక్కానమ్మా.
అవునా? అయితే మేము పంపించేయాలి, ఉండండి.
మా కారు
ట్రైన్ ఎక్కానమ్మా.
ఓహో, మీరైతే సెండ్ ఆఫా?
అవును సార్.
అమ్మో, అయితే మీకు ఏదో ఒకటి ఇచ్చేయాలి మేము మళ్ళీ.
విజయవాడ ఫస్ట్ క్లాస్
మీరు మాతో ఉంటే ప్రశాంతంగా ఇవ్వచ్చు. అమ్మో, సెండ్ ఆఫ్కి వచ్చారా సార్?
అవును సార్.
మీ గుడ్ నేమ్
ప్రసాద్ అండి నా పేరు.
సార్? నేను సాధు, మీరు ప్రసాదు.
అవును సార్.
తేడా వస్తే జాదు, నాకు అంతకంటే రాదు
ఎక్కానమ్మా ట్రైన్ ఎక్కాను, ఇప్పుడే ఎక్కాను.
సార్.
Thank you sir.
పట్టుకోండి.
విజయవాడ
ఇది ఒక విశేష ప్రసాదం, కృష్ణుడి పాదధూళి.
Sir.
నోట్లో వేసుకోండి.
ఓ మీరు వెళ్ళిపోతారు కాబట్టి ఒకసారి మీ తలకాయలు ఇచ్చేయండి. జై జగన్నాథ్, జై జగన్నాథ్. ఓకే, జగన్నాథ స్వామి మనం ఇందులో వేసుకుందాం.
మళ్ళీ
నో కంగారు, నో కక్కుర్తి, లేదా ఇందులో కట్టుకుందాం. ఓకే, తర్వాత మళ్ళీ పాపం మీరు వెళ్ళిపోతారు. ఇలా పట్టండి చూడండి, మీకు బృందావన ప్రసాదం, వన్ మోర్ బృందావన ప్రసాదం. ఆనందించండి, ఆస్వాదించండి. ఓకే, రాములు వారిది ఇప్పుడు గుర్తొచ్చింది సార్. పొద్దున్నే వాళ్ళకి ఇద్దామంటే రాత ఉండాలి, మనం అనుకుంటాం అంతే. ఓకే, మీరు కవర్లో వేసుకోండి, నేను అవి తీస్తాను. కూర్చోండి కూర్చోండి, వద్దు వద్దు, పెద్దది కదా సార్, అక్కడే తెద్దాం
ఇది తీయమంటారు అది?
పేపర్లో పెట్టాను కొంచెం కొంచెంగా.
తెద్దాం. సంసారం ఒక చదరంగం అదనమాట.
కవర్ అది కాదనుకుంటాను.
ఇది
పోసేయండి, రాజమండ్రి దాకా పని లేదు, కానీ తీయకపోతే పని అవ్వదు అనుకుంటా.
నేను తీస్తాను కదా సార్, అది తీయమంటున్నాను.
కాదు ఉండండి, అసలు ఎక్కడ పెట్టానో ఏమిటో. అయోధ్య ప్రసాదం టక్కును గుర్తొచ్చింది సార్, అందరికి ఇవ్వచ్చు కదా. ఏం కదా ఏం కదా ఏం కదా ఏం కదా ఏం కదా ఏం కదా, అలా ఉంచండి. వాళ్ళకి ఇద్దామని ఎంతో ఆశపడ్డాను. వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, అలా ఢిల్లీ వాళ్ళకి ఇచ్చాను, ఇంకెవరికో ఇచ్చాను, అని నన్ను కలవడానికి వచ్చిన వాళ్ళకల్లా ఇచ్చాను. ఏదైనా ప్రారంధ మనం అనుకుంటాం అంతే, అది వాళ్ళకి రాసిపెట్టి లేకపోతే మనం ఏమీ చేయలేం. చూడండి,
సార్ ఒక ఫోటో
తీసేసుకుందాం, రండి రండి.
సార్, మీరు తీయాలి ఫోటో,
అమ్మో మీరు వెళ్ళిపోతారేమో.
ఏం కదే,
ఇంకా బయలుదేరలేదు 7:10కి.
నాకు కూడా తీసేయండి సార్, నాకు తీయడం చేత కాదు.
మీరు తీయండి
అలానే తిట్టాలి క్లియర్గా.
చూడండి, వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళకి ప్రసాదం పెట్టలేదు సార్, అన్యాయం. మీరు ప్రసాద్ గారికి ప్రసాదం పెట్టారు ముందు, ఆయన ఫోటో తీసేయని ముందు మళ్ళీ మనం మన లోకల్లో ఆయన ఎస్టీడీ
సార్.
అవునవును
మనం మళ్ళీ తీసుకోవచ్చు ప్రసాదాలు. అయ్యో పాపం, ఏం పేరు ఆ యువరాజుకి అసలు గుర్తే లేదు. ఒక్కసారి అలా ఫ్లాష్ అయ్యి కూడా పాపం.
మీరు బ్యాగ్లో పెట్టు.
సార్ మనం మళ్ళీ తీసుకుందాం. శ్రీకృష్ణ చేస్తున్నానా? మీకు కార్డు ఇచ్చానా?
ఇచ్చారు సార్,
ఇచ్చారు
కార్డు ఇచ్చాను కదా, రైట్.
ఇచ్చారు సార్.
స్టిక్కర్ కాదు, స్టిక్కర్ ఇచ్చాను, కార్డు ఇవ్వలేదు,
కార్డు స్టిక్కర్ ఇచ్చారు.
స్టిక్కర్ ఇచ్చారు.
కార్డు ఇవ్వలేదు
ఇక్కడ ఉంటుంది టైం ఉంటుంది సార్, ఎందుకంటే
సార్.
కార్డు తీసుకో.
సార్
రైట్, అమ్మయ్యా ప్రసాదం ఇచ్చేసాం కదా, రైట్.
ఇచ్చారు సార్. ఇదంతా పేపర్.
ఇంకేం ఇవ్వాలని ఆలోచిస్తున్నాను.
అన్ని రకాలు ఇచ్చాం కదా. పాపం అయోధ్య నుంచి వచ్చి వాళ్ళ ఇంట్లో ప్రసాదం లేదు. అంతే, మనం ఏం చేస్తాం, ప్రారంధం. ప్రసాద్ గారికి ఒక తాడు అన్న కడదాం. మనకు అవకాశం ఉన్నదల్లా ఇవ్వాలి.
మాకు కూడా కట్టండి సార్.
ఇక మన లోకల్ కదా సార్, నా దృష్టి అసలు ఇంకెవరి మీద లేదు, ప్రసాద్ గారి మీదే ఉంది.
అంతే అంతే అంతే.
Thank you sir.
ఎందుకంటే దిగిపోతారు,
మీరు లోపలికి
అవునవును అవును.
అది నా బెంగ.
తీసుకొచ్చినందుకు ఆయన నాకు
అదే అదే ఇక్కడ
మీరు లోకల్ సార్, ఆయన ఇప్పుడు ఎస్టీడీ.
సార్. మా అబ్బాయికి కానీ మా నాన్నగారు.
మీరు దండిగా తీసుకోండి సార్. తెలుగులో నాకు నచ్చందే కకుత్తి కరువు, అస్సలు ఒప్పుకోండి బాబు. అది వాడు వేసాడు మనకేనా, మన కదా.
లేదు లేదండి, ఉంటుంది. ఇప్పుడు ఇంజిన్ మారుస్తారు కదా sir.
మనది కాదు.
Okay okay, Govinda right sir.
Thank you sir.
మీరు ఎంత కావాలో తీసేసుకుని మిగిలిన వీళ్ళు కట్టుకుంటారు.
Sir
ఓన్లీ ఇప్పుడు రాజమండ్రి వాళ్ళకి నో కరువు.
ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి,
హలో
ఇక్కడ పెట్టండి అలాగా.
మీ అబ్బాయి ఏం చదువుతున్నారు సార్?
మా అబ్బాయి ఫస్ట్ స్టాండర్డ్ సార్.
చేస్తాను, నేను ఇప్పుడే ట్రైన్ ఎక్కుతున్నాను.
ఫస్ట్ బంగారు తండ్రి. ఎన్ని ఏళ్ళు అడిగి?
వస్తే నిన్న దాకా
5 4?
మా వాడికి 8వ సంవత్సరం వచ్చింది సార్.
మీటింగ్లో ఉన్నా నేను, అందుకే రావట్లేదు నేను మళ్ళీ ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలే,
మరి ఇంకేమి, వాడి పేరు?
భాస్కర్ సీతారామాంజనేయులు
సరే నేను చేస్తాను.
మీరు వాడితో చేయించాలి మరి.
సార్. అలాగే సార్.
ఏం కదా, ఏం కదా, ఏం కదా మమత.
సార్
ఇది నక్షత్రమాల ఒకటే ఉంది.
సార్ సార్
పొద్దున అక్కడ ఇద్దరు పిల్లలకి ఇచ్చాను, మీ వాడికి ఇస్తున్నా. దీంతో కార్డు ఇచ్చాను మీకు, దాని మంత్రం ఉంది.
సార్ ఇచ్చాను ఇచ్చారు సార్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మంత్రం జపం చేయండి sir. Hare Krishna sir.
అలాగే sir. Thank you sir. వెళ్ళొస్తాను సార్.
జై సనాతన ధర్మ.
Hare Krishna sir. Sir sir మీరు మళ్ళీ వస్తారా సార్? ఒక క్షణం తీసి గారు, ప్రసాద్ గారు మీరు మళ్ళీ ఫోన్లో టచ్లో ఉండండి.
సార్ అలాగే సార్. మీ నెంబర్ దీంట్లో ఉంది.
అందులో ఉంది, కార్డులో ఉంది.
అలాగే సార్.
మరి ఒక్కసారి అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
అరే
జై సీతారాం.
హరే హరే.
జై సీతారాం.
జై సీతారాం.
సార్ నాన్న Sir తీసి గారు
thank you.
Thank you sir.
Sir sir మీకు అయోధ్య ప్రసాదం కూడా ఇస్తాను సార్. హరే కృష్ణ హరే.
ఉంటాను సార్.
మీ వాడితో చేయించండి.
వెళ్ళొస్తాను సార్. తప్పకుండా సార్, తప్పకుండా సార్.
మీరు ఇంటికి వెళ్ళి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి.
అలాగే sir. Thank you sir.
Last మంచి మంది అయితే నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ.
ఉంటాను సార్. సార్
సరే, బనానా ఏమైనా తీసుకురమ్మంటారా?
ఏముంది సార్ బాబు, ఏముంది ఏముంది బాబు, పండ్లు ఉన్నాయి సార్, ఏమొద్దు
మనం మరి
మిమ్మల్ని యూట్యూబ్లో చూసి మాట్లాడాననే ఫీలింగ్తో ఉండడమే కానీ డైరెక్ట్గా చూడటం ఇదే ఫస్ట్.
సార్ వెళ్ళొస్తాను సార్. మా ఫోటో నాకు పంపించండి.
హ్యాపీగా.
కదా.
చాలా హ్యాపీ సార్.
వీళ్ళందరూ అలాగే ఫ్రెండ్స్ అయిపోయారు సార్.
అవును సార్.
కానీ లక్ ఏంటంటే కలిసి ట్రావెల్ చేయడం అంతే.
అవును.
కానీ రూల్ నేను
సరే, ఏమన్నా కొంచెం బనానా పట్టుకొద్దాం అంటే
ఏముంది సార్? పోనీ ఎవరికైనా పోనీ సార్, మళ్ళీ ఇప్పుడు రైలు కదులుద్దేమో, మీరు వచ్చేయండి సార్.
నేను వస్తాను పర్వాలేదు, ఇంకా టైం ఉంటుందండి.
సార్ సార్ మీ గుడ్ నేమ్ సార్?
జగదీష్ అండి.
ఆహా, ఇది అయోధ్య ప్రసాదం సార్. ఎవరింట్లో ఉన్నానో వాళ్ళకి పెట్టలేదు సార్, అంటే వాళ్ళకి గుర్తు లేదు సార్, పరుగులు పరుగులు అయిపోయి.
లేదు లేదు.
ఎవరికి నాన్న హరే కృష్ణ రండి సార్ రండి.
నమస్తే సార్.
మీకు రాములు వారి ప్రసాదం ఎవరికి ఇవ్వడానికి
నాకు చూడలేను అనుకున్న వ్యక్తి మాకు ఎదురుపడ్డారు.
కాదు సార్ ప్రాప్త. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండి ఒక్కరికి పెట్టలేకపోయాను, ఇప్పుడు కలిసి వాళ్ళకి పెట్టామంటే రాముల వారి అనుగ్రహం అంతే.
అదృష్టం మిమ్మల్ని చూడాలని ఇటు వచ్చాను నేను.
చూడ
మీ దర్శనం జరిగింది.
నాకు వీళ్ళతో మాట్లాడుతూ టక్కున అయ్యో బాలరాముడు అని గుర్తొచ్చారు. అమ్మయ్యా, జై సీతారాం.
జై సీతారాం.
జై సీతారాం.
ప్రారబ్ధం ఉంటే అన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. తెలియలేరు రామా.
ఒక్క ఫోటో.
రండి సార్.
నా అదృష్టం అంటే నేను మాటల్లో చెప్పలేను.
స్వామి
సార్ ఉన్నాను, కార్డు అది ఇస్తా.
ఇప్పుడు మర్చిపోయా ప్రసాదం.
అది తీసుకున్నారా?
తీసుకున్నా కానీ నాకు ఇందులో కొంచెం అది రాముల వారి ప్రసాదం కొంచెం ఇట్లా
తీసుకోండి. వేసి అది ఇస్తా. ముందు ఇది అయిపోయినాను. అందరికి వచ్చినాయా?
ఆ,
నన్ను ప్రసాదం ఇచ్చానా మీకు?
ఇచ్చారు.
ఇచ్చారు బాబు.
ఉండండి, ఇంకా కొన్ని ఇవ్వాలి. వ్రజధూళి, ఇది ముఖ్య ప్రసాదం. మీకు అయోధ్య ప్రసాదం ఇచ్చానా?
ఇచ్చారు.
ఇచ్చారు.
ఇచ్చాను. నోట్లో వేసుకోండి. ఇది స్వామివారి వ్రజధూళి. స్వీట్ ప్రసాదం ఇచ్చాను కదా, ఇది ఇచ్చాను కదా.
ఇచ్చారు ఇచ్చారు.
రైట్. తెలియలేరు రామా.
కొంచెం పిల్లలకి.
అలాగే నాన్న. భక్తి మార్గమును తెలియలేరు రామా.
మాటల్లో చెప్పలేని ఆనందం. నేను చూస్తానా కళా నిజం అనేది నాకు అర్థం అవ్వట్లేదు. యూట్యూబ్లో చూడడం.
ఇప్పుడు ప్రత్యక్షం నాన్న. ఉండండి, మీకు ఇంకా ఇవ్వాల్సి ఉన్నాయి సార్. కొంచెం ఈ లోపల కట్టేరా ఓ 2 రౌండ్లు. అంటే మీరు దిగిపోతారా మన రైలేనా?
నేను తింటాను.
అమ్మాయి అయితే కంగారులే, వేరే భోగి అంతే.
అంటే థర్డ్ డేస్
మీ దగ్గర కదా నా టెన్షన్ అది.
దిగండి దిగండి.
అమ్మయ్య అయితే నెమ్మది కట్టచ్చు. 2 కాదు 4 రౌండ్లు కట్టండి సార్, కరువు లేదు, నెమ్మది. ఇది తలకాయ ఇచ్చేయండి ఒకసారి. జయ జగన్నాథ్. అమ్మయ్య జయ అమ్మయ్య. ఇప్పుడు నాకు మనశ్శాంతి.
హలో శ్రీనివాస్ గారు, ఏ కోచు? A2? సరే సరే, వచ్చేస్తున్నాను. కోచ్లో వచ్చాను నేను.
ఉండండి, అందరికి ప్రసాదం పెడదాం.
A2లో
సీతారాం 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 జై Sitaram.
వస్తున్నాను నేను. H1 Coach లోపల వస్తాను. H1లో ఉన్నాను.
రామ్ సీతారాం సీతారాం జై సీతారాం.
H1లో ఉన్నాను.
జీవితంలో మర్చిపోలేని మధురానుభూతి ఈరోజు.
ఆ?
మరి ఎంత పుణ్యం చేసుకున్నానో ఎదురుపడ్డాను. మీ ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండాలి.
ఆహా.
తప్పనిసరిగా రామానుగ్రహం ఉండగా, ఏది త్యాగరాజస్వామి చెప్తారు,
ఆ.
గ్రహ బలమేమి రామానుగ్రహ బలం ఉండగా అని.
ఆహా.
సార్ వారికి
మా ప్రసాదం
అదే
వారికి
వస్తున్నాను శ్రీనివాస్ గారు.
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయండి.
అయ్యో సంతోషంగా సార్. అంటే వెంటనే చేయను, ఓ
బయట.
అవునవును,
వారానికో 10 రోజులకో.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టం కదా.
అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇగో ఇలా జేబులో ఉంటుంది, అది అలా కాల్స్ వస్తూనే ఉంటాయి. చూడండి ఎన్ని మిస్డ్ కాల్స్ ఉన్నాయన్న చూడు,
వచ్చే.
12
ఉంది సార్, బిజీగా ఉంది సార్.
12 మిస్డ్ కాల్స్, సర్వమంగళనామ అదనమాట. మరి నాకు కుదిరినప్పుడు ఎత్తాను, అందుకంటే ఏం చేస్తాను మరి నాన్న? ఇంకేం ఇవ్వాలని ఆలోచిస్తున్నాను. సెంటు అది ప్రసాదం అని ఇచ్చాను కదా, స్టిక్కరు, వ్రజూలి, తాడు.
ఇచ్చారు.
ఒక్క నిమిషం. ఓం అపవిత్రో పవిత్రో సర్వాస్థాన్గతో స్మరేత్ పుండరీకాక్ష సబాహ్యాభ్యంతర శుచి సవై పుండరీకాక్ష శ్రీ విష్ణు శ్రీ విష్ణు. జై సీతారాం.
జై శ్రీరామ్.
అమ్మయ్యా నాన్న మరొకసారి మంత్రం చెప్పి వెళ్ళిపోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై సీతారాం, జై సీతారాం.
జై సీతారాం. జై సీతారాం.
రండి సార్, సగం సగం అయితే మనం సగం సగం.
ఇవ్వద్దు, ఇవ్వండి, పర్లేదు, ఇవ్వండి. పర్లేదు.
టాటడాయ్.
సార్.
నో సార్, జీవితం అంటే పంచుకోవడం.
పిల్లలు కూడా ఉన్నారు.
మాకు పెద్ద మిక్సింది, సంతోషం నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ
Thank you.
తమ్ముడు వస్తుంది.
హరే కృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గోవింద.
బావగారు ఈరోజు నా లైఫ్లో
అది కూడా చూడండి ఆయన ఆనందం అసలు. అసలు అదంటే ఏదో
మీ నిజంగా సార్ అంటే యూట్యూబ్లో వీడియోలు నేను చూడటం తప్పితే
ఏంటో కళ్ళలాగుంది సార్. ఎక్కడెక్కడ కానీ నాకు
మీరు చెబితే నమ్మరు, నేను అనుకున్నాను అసలు రెస్ట్ లేదు, ఎక్కగానే డామన్ పడుకోవాలి, అది నా పరిస్థితి. ఏమన్నా అయిందా?
అసలు
అది జరిగింది ఏమన్నాను? కానీ మీరందరూ ఆనందపడ్డారు కదా,
చాలా సార్.
ఇలా ఆనందపడ్డాం.
ఆనందం మాటలు చెప్పలేమండి. అది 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 దాని చేదో అందాం అందాం అనుకుంటున్నా, నేను రావట్లేదు అంతే. అది లోపల ఉండిపోయింది ఆనందం అంతే. ఇందా మీరు ఒక మాట అన్నారు చూసారా, గ్రహాలతో పని ఉంది రావణ గ్రహం ఉన్నప్పుడు అని.
ఎస్,
ఎగ్జాక్ట్లీ నేను ఒకప్పుడు చూసేవాడిని, అంటే ఏనాడు అని అవని అనుకునేవాడిని, కానీ అస్సలు వదిలేసాను మొత్తం.
ఏమక్కర్లే,
అసలు ఇప్పుడు దేని గురించి ఆలోచించట్లా.
అది పడేయండి, అది చేస్తాను.
ఏం వద్దు నా వద్దు, నేను చేయగొడుకోవాలి నన్ను అసలు ఏం అక్కర్లేదు. ఎందుకంటే మొన్న పిల్లోని ఏదో తప్పు చేస్తే బాగా తిట్టాల్సి వచ్చింది. వాడు మెసేజ్ పెట్టాడు, నాకు ఏలినాడు శని ఉంది గురుగారు, అందుకే మైండ్ పని చేయట్లే అది ఇది అని. ఒరే పెచ్చవదవా, ఇన్నాళ్ళ నుంచి నన్ను ఫాలో అవుతున్నావు నువ్వు, ఇంకా అవన్నీ పనేముంది? ఇదే మొక్క చెప్పాను, గ్రహ బలమేమి రామానుగ్రహ బలం ఉండగా నువ్వు కేవలం భగవంతుడి యొక్క పాదపద్మాల మీద ధ్యానం చేయాలి నాయన, ఇవన్నీ ఎందుకు నాయన అని చెప్పాను నాయన.
అంతే
అందుకని ఆయన అనుగ్రహం పొందగలిగామా అంతే, జీవితానికి ఇంకేం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
అంతే, అవసరం లేదు, అవసరం లేదు. ఆ మాట నిజం.